Hello officers, audio video క్లారిటీగా ఉంది కదా? So AKBAR ACADEMY YouTube channel subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. అదేవిధంగా సబ్స్క్రిప్షన్ తీసుకోవడం మర్చిపోవద్దు. గూగుల్ ప్లే స్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఆఫీసర్స్. సో ఈరోజు చెప్పుకోవాల్సినటువంటి టాపిక్ ఏంటంటే ఆధునిక భారతదేశ చరిత్ర కంటిన్యూషన్ అండి. సో వాస్కోడా గామా గురించి చెప్పుకుందాం. సో ఇమ్మాన్యువల్ II అనేటటువంటి పోర్చుగల్ రాజు తనకు దగ్గరి బంధువు లేదా అల్లుడైనటువంటి వాస్కోడా గామాను తూర్పు దేశాలకు నౌకా మార్గాన్ని అన్వేషించడానికై పంపటం జరిగింది. సో వాస్కోడా గామా భారతదేశానికి సముద్ర మార్గం కనుగొనడానికి 1491లో లిస్బన్ నుండి బయలుదేరి కేప్ ఆఫ్ గుడ్ హోప్ చేరుకోవడం జరిగింది. కేప్ ఆఫ్ గుడ్ హోప్ వద్ద వాస్కోడా గామా అబ్దుల్ నాజీబ్ లేదా అబ్దుల్ మాజీద్ అనేటటువంటి వర్తకుని కలిసి అతని సహాయంతో మడగాస్కర్ దీవి గుండా 1498 మే 15న కాలికట్ లేదా ప్రస్తుత కోజికోడ్ చేరుకోవడం జరిగింది. సో ఇది మలబార్ తీరంలో ఉంది అని చెప్పుకోవచ్చు. సో మే 21వ తారీఖున వాస్కోడిగామ ప్రవేశించిన నాటికి తీర ప్రాంతం అంతర్గత కలహాలతో సతమతం అవుతుందని చెప్పుకోవచ్చు. ఓకేనా? సో ఆ సందర్భంలో ఆ యొక్క ప్రాంతం హిందూ రాజుల ఆధిక్యంలో ఉంది. సో ఇక్కడ వీళ్ళల్లో ఏ ఒక్కరికి కూడా పోర్చుగీస్ వారి ప్రవేశాన్ని అడ్డుకోవాలన్న విచక్షణ కానీ అందుకు అవసరమైన సమర్థత కానీ లేవు. అందువలన చరిత్రకారులు ఏమన్నారు అంటే భారతదేశంలో పోర్చుగీసు వారి రాక సరైన కాలంలో సరైన ప్రదేశంలో సంభవించిందని వర్ణిస్తారు. మరి వాస్కోడిగామ కాలికట్ చేరినప్పుడు ఇతనితో పాటు 3 నౌకలు, 118 మంది నావికులు రావటం జరిగింది. సో వాస్కోడగామతో పాటు భారతదేశం చేరినటువంటి నౌకల పేర్లు వాస్కోడగామ సాహో గాబ్రియల్ అనేటటువంటి నౌక ద్వారా రావటం జరిగింది. పాలోడా గామా ఏమో సావో రాఫెల్ అనేటటువంటి నౌకలు వచ్చాడు. సో వాస్కోడగామ యొక్క సోదరుడు. ఆ తర్వాత నికోల్సన్ కోయిలా క్యార్వెల్ బ్యారియో అనేటటువంటి నౌకలో రావటం జరిగింది. సో వాస్కోడగామ పేరుతో ఉన్నటువంటి ఏకైక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భారతదేశంలో గోవా అని చెప్పుకోవచ్చు. మరి కాలికట్ రాజు జామిరిన్ వాస్కోడిగామకు స్వాగతం పలికి అతనికి కావాల్సినటువంటి వస్తువులను కొనిపించి తిరిగి యూరప్కి పంపాడు. అక్కడ వ్యాపార ఒప్పందం అనేది తిరస్కరించబడిందని చెప్పుకోవచ్చు. కాబట్టి అతిథి దేవోభవ అన్నారు కాబట్టి కావాల్సినటువంటి వస్తువులను ఇచ్చి పంపడం జరిగింది. సో యూరోప్లో వాస్కోడిగామా ఈ వస్తువులను అమ్మి ఆ తర్వాత అతను అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో అమ్మటం జరిగింది. 60 రెట్ల లాభం పొందాడు. వాస్కోడిగామా రెండవసారి 1502 అక్టోబర్ 30న భారత్కు వచ్చి పోర్చుగీస్ వారి తొలి వర్తక కేంద్రాన్ని కొచ్చిన్లో ఏర్పాటు చేశాడు. సో పోర్చుగీస్ వారి ప్రముఖ ముఖ్యమైనటువంటి వర్తక కేంద్రం గోవా అని చెప్పుకోవచ్చు. ఇది 1530లో వచ్చింది. అయితే వాస్కోడగామా భారతదేశంలో అడుగు పెట్టినటువంటి సందర్భంలో ఏ రాజవంశం లేదా సమకాలికులు ఉన్నారంటే కాలికట్ రాజు ఏమో జామరీన్ రాజా మను విక్రమవర్మ లేదా రాజా విక్రమార్కన్ అని కూడా చెప్తారు. విజయనగర పాలకుడు వచ్చేసి ఇమ్మిడి నరసింహరాయలు, సాలో వంశం. ఢిల్లీ సుల్తాన్ ఏమో సికిందర్ షా లోడి, లోడి వంశంలోనే గొప్పవాడు మరియు ఆగ్రా పట్టణ నిర్మాత. 1503లో వాస్కోడగామా భారతదేశంలో రెండవసారి ఏర్పాటు చేసినటువంటి స్థావరం పేరు కన్ననూరు. కొచ్చిన్లో వాస్కోడిగామా మలేరియా వ్యాధితో మరణించినటువంటి సంవత్సరం 1524 డిసెంబర్ 24వ తారీఖు. ఓకే, మరి వాస్కోడిగామా సమాధి గల ప్రదేశం గోవా. ఇది ఆ తర్వాత పోర్చుగల్ దేశానికి తరలించబడిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత పెడ్రో అల్వరెస్ క్యాబ్రెల్, వాస్కోడిగామా తర్వాత భారతదేశానికి వచ్చినటువంటి పోర్చుగీస్ వర్తకుడు పెడ్రో అల్వరెస్ క్యాబ్రెల్ అని చెప్పుకోవచ్చు. సో పెడ్రో అల్వరెస్ క్యాబ్రెల్ కనుగొన్నటువంటి దేశం పేరు బ్రెజిల్. కొన్ని స్టాండర్డ్ జీకే పాయింట్స్. ప్రపంచంలో కాఫీని ఎక్కువగా పండించేటటువంటి దేశం బ్రెజిల్. బ్రెజిల్ రాజధాని బ్రెజిలియా, కరెన్సీ రియాల్, భాషలు వచ్చేసి పోర్చుగీస్, స్పానిష్, ఫ్రెంచ్. భారతదేశంలో ప్రారంభించినటువంటి ఐరోపా వర్తక స్థావరాలకు గల మరొక పేర్లు ఏమిటంటే ఫ్యాక్టరీలు. దీని అర్థం యూరోపియన్ కోటల చుట్టూ నిర్మించినటువంటి కట్టడాలని చెప్పుకోవచ్చు. మరి భారతదేశంలో యూరోపియన్ల స్థావరాలు ఏమిటంటే సూరత్, డయ్యూ డామన్ గుజరాత్, గోవా, బొంబాయి బేసిన్, సాల్సెట్టి మహారాష్ట్ర, కాలికట్, కొచ్చిన్, కన్ననూర్ కేరళ, శాంథోమ్ మద్రాస్, హుగ్లీ, చిట్టాగాంగ్ బెంగాల్. మచిలీపట్నంలో కూడా పోర్చుగీస్ వారు ఏర్పాటు చేశారు, కానీ అది నామమాత్రమే అని గమనించాలి.
ఓకే, సో యూరోపియన్ల కంపెనీలు మరియు తొలి ప్రముఖ స్థావరాల ఏర్పాటు సంబంధించి ఒక టేబుల్ ఉంది. పోర్చుగీస్ వారు 1498లో వచ్చారు. మొదటి కంపెనీ స్థావరం 1502, ప్రముఖ స్థావరం 1510 గోవా. అయితే 1510లో గోవా వచ్చింది, బట్ ప్రధాన స్థావరం చేసింది 1529-30లో. బ్రిటిష్ వారు 1600 సంవత్సరంలో వచ్చారు. ఓకేనా, అక్బర్ ఆస్థానానికి వచ్చారు రాల్ఫ్ ఫ్లిచ్. సో మచిలీపట్నంలో 1611లో తొలి స్థావరం, కలకత్తా 1696. ఓకేనా, ఇది ప్రముఖ స్థావరం కలకత్తా. డచ్ 1602లో వచ్చారు, మచిలీపట్నంలో తొలి స్థావరం, ప్రముఖ స్థావరం నాగపట్టణం. ఓకేనా, డేనిష్ 1616లో వచ్చారు, ట్వాంక్వీబార్ మొదటి స్థావరం, ప్రముఖ స్థావరం ఏమో సేరంపూర్. ఫ్రెంచ్ 1664లో వచ్చారు, సూరత్లో తొలి స్థావరం, పాండిచ్చేరి ప్రధాన స్థావరం అయ్యిందని చెప్పుకోవచ్చు. యూరోపియన్లు భారతదేశంలో అనేక ప్రాంతాలలో కర్మాగారాల పేరిట వర్తక కేంద్రాలను ఏర్పాటు చేసుకున్నారు. భారతదేశంతో వాణిజ్య సంబంధాలను ఏర్పాటు చేసుకోవడానికి గుత్తాధిపత్యం కోసం మొదట్లో ఈ యూరోపియన్లు తమలో తాము పోటీ పడుతూ ఉండేవారని చెప్పుకోవచ్చు. ఈ పోటీలో ఆంగ్లేయులు పోర్చుగీసు, డచ్ వారిపై సులభంగా విజయం సాధించగలిగారు. కానీ ఫ్రెంచ్ వారి నుంచి గట్టి పోటీ ఎదుర్కోవలసి వచ్చింది. సో పోర్చుగీస్ వారు సో భారతదేశం తొలిసారిగా వచ్చి చివరిసారిగా వెళ్ళిపోయినటువంటి ఐరోపా వారు ఎవరంటే పోర్చుగీస్ వారు. సో 1498 మే 17 వెళ్ళింది ఏమో 1961 డిసెంబర్ 19. 1500 సంవత్సరంలో ఎస్ట్రోడా the India అనే కంపెనీ పేరుతో తూర్పు దేశాలతో వ్యాపారానికి పోర్చుగీస్ వారు ఇండియాకి వచ్చారు. భారతదేశంలో ప్రథమంగా స్థావరాన్ని స్థాపించినటువంటి ఐరోపా దేశం పోర్చుగల్ అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క రాజధాని లిస్బన్. పోర్చుగీస్ వారు భారత్లో ప్రథమంగా ఏర్పాటు చేసినటువంటి వర్తక స్థావరం కొచ్చిన్ 1502. సో తొలి ప్రధాన వర్తక స్థావరం కొచ్చిన్ వాస్కోడగామా. ప్రధాన వర్తక స్థావరం గోవా ఎప్పటి నుంచి? 1530 నుండి. గోవాను ఆక్రమించింది ఎప్పుడు వీళ్ళు? 1510, ఇంతకుముందే చెప్పాను నేను. ఓకే, మరి ముఖ్యమైనటువంటి పోర్చుగీస్ గవర్నర్ చూడండి, వీరి వ్యాపారం నిర్వహించడానికి 3 సంవత్సరాల పదవీ కాలం గల గవర్నర్ వ్యవస్థను పోర్చుగీస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో పోర్చుగీస్ గవర్నర్లు ముఖ్యమైన వాళ్ళు నలుగురు ప్రధానంగా ఉన్నారు. Francisco de Almeida, Afonso de Albuquerque, Nuno da Cunha, Martim Afonso de Souza. So Francisco de ఆల్మీడాకి సంబంధించినటువంటి అంశాలు చెప్పుకుందాం.
సో 1505 నుంచి 1509 వరకు ఉన్నాడు. తొలి పోర్చుగీస్ గవర్నర్ అని చెప్పుకోవచ్చు. ఇతను ప్రవేశపెట్టినటువంటి నీలి నీటి విధానం, బ్లూ వాటర్ పాలసీ, అంటే భారతదేశం చుట్టూ గల సముద్రంపై ఆధిపత్యం చెలాయించడం ద్వారా భారతదేశ వ్యాపారాన్ని ఏకస్వామ్యంగా మార్చుకోవాలనేదే నీలి నీటి విధానం. సో వీరు భారత్ యొక్క అంతర్గత విషయాలలో జోక్యం చేసుకోకుండా అరేబియా సముద్రంపై గుత్తాధిపత్యం సాధించేందుకు ప్రయత్నించారు. మరి ఫ్రాన్సిస్కో డి అల్మీడా జడోవా అనేటటువంటి ప్రాంతం వద్ద వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గుజరాత్ అరబ్ వర్తకులతో నిరంతరం యుద్ధాలు చేసేవాడు ఎవరు? Francisco de Almeida. Gujarat పాలకుడైనటువంటి మహమ్మద్ షా బేగారును డయ్యూ యుద్ధంలో ఓడించాడు. ఫ్రాన్సిస్కో డి అల్మీడా మరణం తరువాత గవర్నర్గా నియమించబడింది ఎవరంటే ఆల్ఫాన్సో డి ఆల్బుకర్క్ అని చెప్పుకోవచ్చు. Afonso de Albuquerque. So ఈయన 1509 నుంచి 1515 వరకు. సో ఆల్బుకర్క్ నీటి విధానం రద్దు చేశాడు. 1510లో శ్రీకృష్ణదేవరాయల సహకారంతో బీజాపూర్ సుల్తాన్ నుండి గోవాను ఆక్రమించాడు. 1515లో పర్షియా అగాధంలోని ఆర్మాజ్ని ఆక్రమించడం జరిగింది. సో ప్రాచ్య మండలంలో మలక్కా దీవిని ముట్టడించాడు. మరి ఆల్బుకర్కి సమకాలికులైనటువంటి విజయనగర పాలకుడు శ్రీకృష్ణదేవరాయలు, ఓకేనా, అదేవిధంగా బాబర్. అయితే ఈయన కాబూల్ నుంచి పరిపాలించాడు ఆ సందర్భంలో, భారతదేశం కాదు కాబూల్ యొక్క ప్రాంతాన్ని. ఓకేనా, 1526లో కదా భారతదేశంలో అడుగుపెట్టింది ప్రధానంగా విజయంతో. ఆల్బుకర్ ముఖ్యంగా భూ ప్రాంతాల ఆక్రమణకు విజయనగర రాజుతో సత్సంబంధాలు నడిపి భారతీయ మహిళలను వివాహం చేసుకోమని ఆల్బుకర్ పోర్చుగీస్ వారిని ప్రోత్సహించారు. అంతేకాకుండా భారతీయులకు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించారు. భారత పోర్చుగీస్ వర్తక సామ్రాజ్యానికి పునాదులు వేశాడు. ఈ పునాదులు 100 సంవత్సరాల వరకు గట్టిగా ఉన్నాయి, అంటే దాదాపు 1613 వరకు. ఎందుకంటే స్వాలీ యుద్ధంలో పోర్చుగీస్ వారు బ్రిటిష్ వారి చేతిలో ఓడిపోతారు. ఆల్బుకర్ తన దేశీయులచే ఆల్బుకర్క్ మహాశయుడు అని కొనియాడబడ్డాడు. డాట్వెల్ అనేటటువంటి చరిత్రకారుడు ఆల్బుకర్క్ను రాబర్ట్ క్లైవ్తో పోల్చుతూ ఈ విధంగా పేర్కొన్నాడు. ఇద్దరు గొప్ప సైనిక నాయకులు, వారి ధైర్య సాహసాలు, దూరదృష్టి అపాయాలతో పాటు అభివృద్ధిగాంచింది. తిరుగులేని దృఢ నిశ్చయులైనటువంటి ఈ ఇరువురు ఎంతోమంది సైనికులున్న శత్రువులైనను ఎదుర్కొన్న వెనుదీయువారు కారు అని పేర్కొనటం జరిగింది.
So Nuno da Cunha రాజధానిని 1530లో కొచ్చి నుండి గోవాకు మార్చాడు. నీనో డా కున్హా 1534లో నీనో డా కున్హా గుజరాత్ పాలకుడైనటువంటి బహదూర్ షా నుండి డయ్యూ మరియు సాల్సెట్టి బేసిన్లను పొందాడు. డయ్యూ కొరకు గుజరాత్ పాలకుడైన బహదూర్ షాతో యుద్ధం చేసి బహదూర్ షాను అరేబియా సముద్రంలో ముంచి ముంచి చంపాడు. తర్వాత మార్టిన్ అఫాన్సో డిసౌజా 1542 నుంచి 45 వరకు. ఇతని కాలంలో భారతదేశంలో క్రైస్తవ మత ప్రచారం చేయడానికి గోవాకు వచ్చిన ప్రథమ క్రైస్తవ మత ప్రచారకుడు Saint Francis Xavier. So Xavier నాగపట్నంలోని మత్స్యకారులను క్రైస్తవ మతంలోకి మార్చాడు. సెయింట్ జేవియర్ సమాధి గోవాలో ఉంది. పోర్చుగీస్ వారి తొలి వర్తక స్థావరం కొచ్చిన్. ప్రముఖ వర్తక కేంద్రం గోవా. తూర్పు తీరం లేదా ఆంధ్రాలో పోర్చుగీస్ వారి వర్తక కేంద్రం మచిలీపట్నం 1670. వీరి వాణిజ్య విధానం ఏకస్వామ్య విధానం. తొలిసారిగా సముద్ర వ్యాపారంలో లైసెన్స్ లేదా క్వార్టర్స్ విధానాన్ని పోర్చుగీస్ వారు ప్రవేశపెట్టారని చెప్పుకోవచ్చు. ఓకే, సో పోర్చుగీస్ వారి విశేషాలు, వారి పతనం, ఇతర అంశాలు నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాం ఆఫీసర్స్. ప్రస్తుతానికి సెలవు. Thank you very much. All the best.